నమస్తే, నేను మీ సతీష్. స్కాన్ పేరిట స్కామ్, కోట్ల కుంభకోణానికి తెరలేపిన జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి స్కాన్ పేరుతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి స్కామ్, ఏమిటి ఆ కోట్ల రూపాయల కుంభకోణం అనేటువంటి చూస్తే, ఇటీవల జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు, అలాగే పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జీలు, పార్టీ ప్రధాన కార్యదర్శులు, అలాగే సమన్వయకర్తలు, రీజనల్ కోఆర్డినేటర్లు, వీళ్ళందరితోటి కూడా ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశం వేదికగా ఒక దిశానిర్దేశం చేశాడు వాళ్ళందరికీ. ఏమిటది అంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ ఏడాదిలో పూర్తిగా ప్రజలకు ఏదైతే గనక అందించాల్సినటువంటి సంక్షేమం ఉందో ఆ సంక్షేమంలో పూర్తిగా ప్రజల్ని మోసం చేశారు. ఎన్నికల మేనిఫెస్టో కానీ ఎన్నికల హామీలు కానీ ఏవి అమలు చేయట్లేదు. అదే గడిచిన 5 ఏళ్లు మనం అధికారంలో ఉన్నప్పుడు 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కుడు ద్వారా ప్రజల ఖాతాల్లోకి వేశాం. ఈ రోజున ప్రజలు దీని గురించే చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి నేను ఒక కొత్త ప్రణాళిక ప్రకారంగా నేను ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించాం. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మరి కూటమి ప్రభుత్వం ఏ రకంగా హామీలను అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసింది అని చెప్పి వాళ్ళకి నేరుగా తెలియజేయండి అని చెప్పేసి అని ఒక కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. మరి ఆ కార్యక్రమం కూడా ఏమిటి అంటే ఇదే ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టోస్ పేరుతోటి ఒక QR కోడ్ని రూపొందించి ఆ QR code కలిగినటువంటి కాగితాల్ని ఎక్కడికక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, వాళ్లకు ఉన్నటువంటి మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలతోటి ప్రజల ఇళ్లకి వెళ్ళాలి. లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి ఎన్నికలకి ముందు మీకు హామీలు ఇచ్చారు కదా, మీరు ఇప్పుడు ఆ హామీల్లో మీకు ఏమైనా కూడా ఒక్క పథకమైనా అందుతా ఉందా? అసలు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఏ రకంగా సంక్షేమాన్ని అందించాం అంటే, ఉదాహరణకు 5 ఏళ్లలో మీకు అమ్మఒడి కింద 15,000, అలాగే రైతు భరోసా కింద 13,500, అలాగే ఇంకో పథకం కింద 18,500, ఇలా చూసుకుంటే ఓవరాల్గా 1,00,000 రూపాయలు మేము మీకు 5 ఏళ్లలో కూడా సంక్షేమం పేరుతో ఇచ్చాము అని చెప్పి ఎన్నికలకు ముందు ఒక పాంప్లెట్లు పట్టుకుని తిరిగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అలాగే ఈ రోజున ఈ QR code సంబంధించినటువంటి కాగితాన్ని పట్టుకుని ప్రజల ఇళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫోన్ తోటి స్కాన్ చేయించి 2 సార్లు స్కాన్ చేయాలి ఆ QR కోడ్ని. స్కాన్ చేస్తే వాళ్ళు గతంలో పొందిన సంక్షేమ పథకాలు ఏమిటి, ఇప్పుడు ఈ ఏడాది కాలంలో వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమంలో ఏవేవి అందలేదు అంటే వాళ్ళకి ఎంత బకాయి ఉండిపోయింది. గడిచిన 5 ఏళ్లు వీళ్ళకి 1,00,000 రూపాయలు వస్తే ఈ ఏడాది కాలంలో కేవలం ఒకవేళ 20,000 30,000 ఏదో 2-3 పథకాలు అమలైనాయి అనుకోండి, మిగతా పథకాలు మీకు ఉదాహరణకు చెప్పాలంటే అన్నదాత సుఖీభవ అది అందలేదు అని అంటే, చూసారా అన్నదాత సుఖీభవ కింద మీకు 20,000 రావాలి, రాలేదు. అదే గత సంవత్సరం మేము చూడండి 1,00,000 రూపాయలు మీకు అన్ని పథకాలకి కల్పించాం, ఈసారి మీకు 60,000 మాత్రమే వచ్చింది. అంటే 40,000 మీరు ప్రభుత్వం బకాయి పడింది. 40,000 ఏడాది కింద 5 ఏళ్లకి కలిపితే 2 లక్షల రూపాయలు మీకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో కొట్టి మీకు నష్టం చేస్తా ఉంది. అదే మేము 5 ఏళ్ళు ఏడాదికి 1,00,000 రూపాయలు లెక్కన 5 లక్షలు ఇచ్చాం. ఇదే ఆ ప్రభుత్వానికి మాకు ఉన్నటువంటి తేడా అని చెప్పేసి అని ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళాలి అని చెప్పి ఈ కార్యక్రమానికి అయితే గనక పిలుపునిచ్చారు. దీనికోసం అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళని కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఏదైతే గనక మండల స్థాయి నాయకులు, అలాగే పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు, వీళ్ళంతా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. దీనికి చేయవలసిందల్లా ఏమిటి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నటువంటి ఈ QR code ఉంది కదా, దాన్ని పట్టుకుని ఈ కార్యక్రమం పేరు కూడా ఏమిటి, రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. దీన్ని పట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి QR కోడ్లు స్కాన్ చేయించి ఇదిగో మాకు ఈ పథకాలు రాలేదు అని చెప్పి అందులో నొక్కించాలి. నొక్కించడం ద్వారా వాళ్ళని చైతన్యపరుస్తున్నాం మనము. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి మీకు హామీలు ఇచ్చింది, కానీ అధికారంలోకి వచ్చాక ఆ హామీలు అమలు చేయకుండా మిమ్మల్ని నిలువున మోసం చేస్తా ఉంది అనేటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అయితే ఈ కార్యక్రమాన్ని నిన్న ఏదైతే గనక ఉమ్మడి అనంతపురం జిల్లా అనంతపురం నియోజకవర్గం అర్బన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే గనక అక్కడ జవహర్ నగర్ అనేటువంటి కాలనీలో Sajjala Ramakrishna Reddy, అలాగే పెద్దిరెడ్డి Mithun Reddy, అలాగే అనంత వెంకట్రామరెడ్డి వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే గనక ప్రారంభించారు. ప్రారంభించి దీనికి సంబంధించి భారీ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ రకంగా డోర్ టు డోర్ మరి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెందాల్సినటువంటి లేదా అందాల్సినటువంటి లబ్ధి, సంక్షేమం రూపంలో రావాల్సినటువంటి లబ్ధి ఏ రకంగా అందకుండా పోతోంది, దాని ద్వారా వాళ్ళు ఏ రకంగా నష్టపోతా ఉన్నారు, అదే జగన్మోహన్ రెడ్డి గనక మళ్ళీ గెలుచుంటే, ఆయనే ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఇదిగో ఈ పాటికి మీకు ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చేసేవి అని చెప్పి ప్రజల్లోకి విస్తృతంగా ఒక ప్రచారాన్ని అయితే తీసుకెళ్ళండి అని చెప్పి ఇదే Sajjala Ramakrishna Reddy, ఇదే పెద్దిరెడ్డి Mithun Reddy వీళ్ళిద్దరూ కూడా నిన్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక వీళ్ళొచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత వైసీపీ శ్రేణులు ఊరుకుంటారా? వెంటనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు కదా అని చెప్పి ఆ QR code పత్రాన్ని పట్టుకుని ఇళ్లకి వెళ్ళడం మొదలుపెట్టారు. అయితే ఈ ఇళ్లకి వెళ్ళేటువంటి క్రమంలోనే ఓ భారీ దోపిడీకి కూడా తెరలేపారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. మరి ఆ దోపిడీ కూడా ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు స్కాన్ చేయండి, స్కాన్ చేయించండి, స్కాన్ చేయించి వాళ్ళకి ఈ పథకాలు అందలేదు అని చెప్పండి అని చెప్పి. ఇదే అదునుగా తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ సరికొత్త దోపిడీకైతే గనక తెరలేపుతూ వస్తూ ఉన్నారు. నిన్న ఏదైతే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జవహర్ నగర్ కాలనీలో మరి ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి కొంత మరి ఎక్కువ చదువుకున్న వ్యక్తి కాదు, ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ ఫోన్ పేలు, గూగుల్ పేలు ఇలాంటివి పెద్దగా అవగాహన లేని ఎర్రప్ప అనేటువంటి ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి, అయ్యా మీకు గడిచిన 5 ఏళ్ళు మీకు సంక్షేమ పథకాలు అందినాయా, మీకు పెన్షన్లు వచ్చినాయా, అమ్మఒడి వచ్చిందా అంటే, మరి అతను చదువుకున్న వ్యక్తి కాదనుకుంటా, అంతగా దానికి అవగాహన కూడా లేదు. మాకు సంక్షేమ పథకాలు అయితే వచ్చినాయండి అంటే, ఇప్పుడు వచ్చినాయా అంటే, ఇప్పుడు కూడా కొన్ని వచ్చినాయండి, కొన్ని వస్తాయని చెప్తున్నారు అని చెప్పి ఏదో సమాధానం చెప్పాడు. అయితే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరుడేనట. అతనికి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కొన్ని వచ్చినాయి, మిగతావి ఏదైతే గనక ఆన్గోయింగ్ ప్రాసెస్లో అవి కూడా అమలయ్యేటువంటి పరిస్థితులే ఉంటాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ముందే చెప్పారు, మేము ప్రాంతాలకి, పార్టీలకి, ఈ కుల మతాలకి అన్నిటికీ అతీతంగా సంక్షేమాన్ని అందిస్తాం, అభివృద్ధి కూడా అందరికీ చేసి చూపిస్తామని. ఆ కోవలోనే ఆ ఎర్రప్ప అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు, అతనికి సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి. అయితే అతని ఇంటి దగ్గరికి వెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అతనికి పెద్దగా లోక జ్ఞానం లేదు, చదువు అది కూడా పెద్దగా రాదు, ఈ స్మార్ట్ ఫోన్లు అవి వాడకం కూడా తెలియదు అనేటువంటిది తెలుసుకుని దాన్నే అదునుగా తీసుకున్నటువంటి వాళ్ళు, ఇదిగో ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమం, ఇందులో స్కాన్ చేసి నీ ఫోన్ నుంచి ఈ సంక్షేమ పథకాలు రాలేదు అనేటువంటిది నువ్వు 2 సార్లు స్కాన్ చేసి నొక్కాలి, నీ ఫోన్ తే అని చెప్పేసి అతనితోటి ఫోన్ తెప్పించుకున్నారు. అతను కూడా అరే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా, వీళ్ళు వచ్చి ఫోన్ ఇమ్మని అడిగితే ఏముందిలే ఏమీ అవ్వదు అని చెప్పి అతను కూడా ఫోన్ తీసుకొచ్చి వీళ్ళ చేతిలో పెట్టారు. మరి అతని అమాయకత్వాన్ని ఏదైతే గనక ఆ లోక పరిజ్ఞానం తక్కువగా ఉన్నటువంటి దీన్ని దాన్నే అదునుగా చూసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అక్కడ ఒక దోపిడీకి తెరలేపారు. అతని ఫోన్ తీసుకుని ఇదిగో ఈ QR code scan చేస్తున్నాము అని చెప్పేసి అని చెప్తూ అక్కడ ఆయన ఫోన్ పేలో వీళ్ళ ఫోన్ పేకి స్కాన్ చేసుకుని అతని అకౌంట్లో ఉన్నటువంటి 11,000 రూపాయలని దోచేశారు. ఆ విషయం అతనికి అప్పటికప్పుడు తెలియలేదు. అతను సాయంత్రం ఏదో ఇక ఇంట్లో సరుకులు సామాన్లు తేవాల్సిన పని ఉంటుంది కదా, ఆ సామాన్లు తెద్దాం కదా అని చెప్పేసి అని ఎక్కడో దుకాణం దగ్గరికి వెళ్ళాడు. ఆ దుకాణం దగ్గరికి వెళ్ళి అక్కడ సామాన్లన్నీ కూడా ప్యాక్ చేయించుకున్న తర్వాత అవి తీసుకుని ఆ దుకాణంలో మరి డబ్బులు చెల్లింపు అయితే చేయాలి కదా, ఆ డబ్బులు కట్టాల్సిన టైం వచ్చినప్పుడు తన ఫోన్పే నుంచి స్కాన్ చేసి డబ్బులు కొడదాం కదా అని చూస్తే అతని అకౌంట్లో బ్యాలెన్స్ లేదని వచ్చింది. అదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోవడం ఏమిటి, ఏమైందా అని చెప్పి హుటాహుటిని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నటువంటి భార్య పిల్లలకి చెప్పి ఈ రకంగా అకౌంట్లోంచి డబ్బులు కట్ అయిపోయినాయి, ఎందుకు కట్ అయినాయి ఏంటి చూడండి అంటే వాళ్ళు చూసి ఫలానా వ్యక్తికి మీరు కొట్టారు కదా, పొద్దున్న ఈ టైంలో జరిగింది కదా అంటే ఆ టైంలో అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు అని చెప్పి ఆలోచించగా వచ్చింది ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ పార్టీ శ్రేణులు. వాళ్ళు వచ్చి చేసింది ఏమిటయ్యా భాగవతం అంటే వాళ్ళ పార్టీ సానుభూతి పరుడి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్నే అతనికి పెద్దగా విషయ పరిజ్ఞానం లేదు, అతనికి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని అతని అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్ని దోచేశారు. ఇది కదా విడ్డూరం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకునేటువంటి కార్యక్రమాలు పర్యటనల పేరుతో వెళ్తారు, అక్కడ పార్టీ కార్యకర్తల్ని కార్లతోటి తొక్కిచ్చి చంపించేస్తారు. ఏమన్నా అంటే మా పార్టీ కార్యకర్త మేము చంపుకుంటాం మీకేమిటని అడుగుతారు. అలాగే ఇక్కడ తమ పార్టీ సానుభూతి పరులు వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వాళ్ళ తెలివితేటలు లేనితనాన్ని, తెలివి తక్కువదనాన్ని దాన్ని అలుసుగా తీసుకుని అదునుగా చూసుకుని వాళ్ళని దోచేస్తారు. గడిచిన 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఇదే రకంగా కదా ప్రజల్ని నమ్మించి ఆ రోజున చంపలు నిమిరి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చి ఏం చేశారయ్యా అంటే 5 ఏళ్ల పాటు ప్రజల్ని పిడిగుద్దులు గుద్దారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ పేరుతోటి ఎక్కడ ఏది వదలకుండా అందిన కాడికల్లా దోచేశారు, దొరికిన కాడికల్లా దోచేసుకుంటూనే పోయారు. ఈ రోజున వాటిపైనే కదా కేసులు నమోదవుతా ఉన్నాయి. ఈ రకంగా గడిచిన 5 ఏళ్లు పెద్ద ఎత్తున దోపిడీలు చేయడం, ప్రజాధనాన్ని కొల్లగొట్టడం, ప్రజల ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టేందుకు కుట్రలు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి యాక్ట్లు, అలాంటి చట్టాలు తెచ్చి వాటి ద్వారా కూడా ప్రజల ఆస్తుల్ని కూడా కొల్లగొడదాం అనేటువంటి భయంకరమైనటువంటి ప్లానింగ్లు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత మరి ఇన్కమింగ్ డబ్బులు రావట్లేదు. అధికారంలో ఉన్నప్పుడు బాగానే సంపాదించుకున్నారు, ఇప్పుడు డబ్బులు రావట్లేదు కాబట్టి ఈ QR code scanning పేరుతోటి చంద్రబాబు Recalling Manifesto అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు సంక్షేమ పథకాలు అందలేదు అని చెప్పేసి అని వాళ్ళనేదో ఈయన ఉద్ధరించినట్లుగా ఏం ఉద్ధరించాడు జగన్మోహన్ రెడ్డి? ఉదాహరణకి అమ్మఒడి పథకమే చూసుకుందాం. అధికారంలోకి రావడానికి ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన సతీమణి కానీ? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి వస్తుంది. ఒక పిల్ల పిల్లోడ ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురుంటే 45,000 అని చెప్పేసి అని ప్రచారం చేశారు. ఆ వీడియోలు ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కాదు, ఇంట్లో తల్లికి మాత్రమే, ఒక తల్లికి మాత్రమే డబ్బులు వేస్తాం అని చెప్పేసి అన్నారు. దాని పోనీ 5 ఏళ్ళు ఇచ్చారా అంటే లేదు. ఎన్నేళ్ళు ఇచ్చారయ్యా అంటే మూడే మూడు సంవత్సరాలు. అది కూడా ఎప్పుడు 19లో అధికారంలోకి వస్తే ఆ సంవత్సరం ఇవ్వాల, 2020లో కరోనా ఆ సంవత్సరం ఇవ్వాల, 21 ఇచ్చారు, 22 ఇచ్చారు, 23 ఇచ్చారు. ఆ 3 సంవత్సరాలు కూడా ఎలా ఇచ్చారు? 15,000 పూర్తిగా ఇచ్చారా అంటే లేదు. స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి 2,000 కోత మిగించి టాయిలెట్ మెయింటెనెన్స్ కని ఇంకో దానికి అని చెప్పి 13,000 మాత్రమే ఇచ్చారు. మరి 2024 ఎన్నికలు వచ్చినాయి, అధికారంలోంచి దిగిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం అలా కాదే, వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారంగానే ఈ రోజున ఏదైతే గనక తల్లికి వందనం దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం అనేటువంటి ఈ పథకాన్ని వర్తింపజేస్తా ఉన్నారు. అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని అమలు చేయాలి అని అంటే వాళ్ళకి సాధ్యం కాలేదు. ఎందుకంటే దానికి ఎంత నిధులు కావాలి, అసలు లబ్ధిదారులు ఎవరు, అందులో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఆన్గోయింగ్గా ఉన్నటువంటి ఈ స్కీమ్లో అనర్హుల్ని కూడా తీసేసి నిజమైనటువంటి లబ్ధిదారులకే ఇవ్వాలి అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి 44 లక్షల మందికి ఇస్తే అనర్హుల్ని తొలగించేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాళ్ళకంటే కూడా ఇంకొక 25 లక్షల మంది అదనంగా వాళ్ళని కూడా పెంచి అంతమంది తల్లులకి ఈ రోజున 67 లక్షల మందికి తల్లికి వందనం అందిస్తా ఉన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వస్తూ ఉంది. ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి 13,000 వస్తూ ఉంది, నలుగురుంటే నలుగురికి 13,000 కింద 52,000 అందుతా ఉంది. ఈ రోజున దానికి సంబంధించి ప్రజలు బయటకు వచ్చి హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా మోసం చేశాడు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇంట్లో ఒక్కరికే పరిమితం చేశాడు. కానీ కూటమి ప్రభుత్వం అలా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి 2,000 రూపాయలు టాయిలెట్ మెయింటెనెన్స్ అని, స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఆ డబ్బులు కోత విధించాడు తప్పితే ఎక్కడా ఏ డెవలప్మెంట్ చేయలేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ డబ్బులు నేరుగా పాఠశాలల ఖాతాల్లో పడతా ఉంది. పాఠశాలల అభివృద్ధి ఆ విధంగా చేస్తూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు నేరుగా వాటిని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా సంక్షేమ పథకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చినటువంటి టైం టేబుల్ ప్రకారంగా, క్యాలెండర్ ప్రకారంగా వాటిని అమలు చేసుకుంటా వెళ్తూ ఉంటే సంక్షేమం రావట్లేదు, సంక్షేమానికి గండి కొట్టారు అని చెప్పేసి అని ఓ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి దానికోసం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించామని చెప్పేసి అని ఆ కార్యక్రమం పేరుతోటి ఈ రకంగా దోపిడీ. ఈ రోజున ప్రజలు కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. రేపు 1వ తారీఖు వస్తే పెన్షన్ డబ్బులు పడతాయి. ఈ రోజున అనంతపురం జవహర్ నగర్ కాలనీలో జరిగినటువంటిది రేపు రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నేతలు ఈ రకమైనటువంటి దోపిడీకి పాల్పడితే ఇళ్లలో ఉండేటువంటి వృద్ధులు, అవ్వాతాతలు, వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్ డబ్బులు వాటిని కూడా దోచేస్తారు వీళ్ళు. ఇదే QR code scan చేసి మీకు ఏం కాదు 2 సార్లు నొక్కి ఇచ్చేస్తాం, ఫోన్ ఇవ్వండి అని చెప్పి తీసుకుంటారు. 2 సార్లు నొక్కడం పేరుతోటి మీ ఫోన్పే పిన్ నెంబర్లు అడుగుతారు, లేదా మీ ఫోన్పే లాక్ నెంబర్లు అడుగుతారు, అందులోంచి డబ్బులు దోచేస్తారు. ఈ రకంగా దోపిడీలు చేస్తూ ఉంటే ఆ ఎర్రప్ప అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు, అరే కర్మగాలి మా పార్టీ వాళ్ళు కదా అని చెప్పి నమ్మి ఫోన్ ఇస్తే నా అకౌంట్లో నేను కష్టపడి సంపాదించి దాచుకున్న 11,000 రూపాయలు వాటిని కూడా దోచేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి అని లబోదిబోమంటూ ఏడుస్తూ వెళ్ళి ఆ అనంతపురం అర్బన్ నియోజకవర్గ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడంట. దీనిపైన పోలీసులు కూడా ఇప్పుడు విచారణ చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు రికవరీ చేసి పాపం ఆ ఎర్రప్ప ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పి పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే సమయంలో రాష్ట్ర ప్రజలు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి, ఆ పార్టీ శ్రేణులతోటి ఈ QR code scanning, Chandrababu manifesto అంటూ మీ ఇళ్ల దగ్గరికి వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎక్కడా మోసపోకండి. ఈ రోజున ఎర్రప్పకు జరిగినటువంటి మోసం మీ కుటుంబాల్లో జరగకుండా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అయితే దీనిపైన అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఇష్టారీతిలో దోచేయడానికి అలవాటు పడ్డ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ దోపిడీ సాధ్యం కాకపోయేటప్పటికీ, అధికారం కోల్పోయేటప్పటికీ ఈ రకంగా ఇంత నీచంగా తన పార్టీ సానుభూతి పరుల్ని, ప్రజల్ని దోచేయడానికి ఇలాంటి కొత్త మార్గాలతోటి, కొత్త కొత్త కుట్రలతోటి బయటకు వస్తా ఉన్నాడా అని చెప్పి ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.